మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారకరామారావు చెప్పిన పేదవాడికి పట్టెడన్నం పెట్టాలనే ఆశయాన్నే ధ్యేయంగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం తేవాలనే దృఢ సంకల్పంతో ఖమ్మం రూరల్ మండలం నాయుడుపేట హనుమాన్ చౌరస్తా పరిసర ప్రాంతాల్లో ఇటీవల వరదలతో నిరాశ్రయులైన వరద బాధితులకు పేదవారికి అన్న క్యాంటీన్ ఏర్పాటు చేసి గత కొన్ని రోజులుగా సానబోయిన శ్రీనివాస్ గౌడ్ అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సెప్టెంబర్ ఇరవై ఒకటి శనివారం మధ్యాహ్నం ఖమ్మం పట్టణ కేంద్రంలోని గాంధీ చౌక్ చౌరస్తాలో కూడా రెండు వందల మందికి పైగా అన్నదానం ఏర్పాటు చేసిన సానబోయిన శ్రీనివాస్ మనోభావాలు మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం.
ఖమ్మం రూరల్ నాయుడుపేట హనుమాన్ చౌరస్తా పరిసర ప్రాంతాల్లో గత కొన్ని రోజులుగా వరద బాధితులకు ఆ అన్న ప్రసాదాన్ని అందిస్తున్నటువంటి అన్నా క్యాంటీన్ పెట్టి తెలంగాణలో తెలంగాణ రాష్ట్రంలోని తొలి అన్నా క్యాంటీన్ పెట్టి వరద బాధితులకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే ఈ అన్నదానం చేయడానికి ప్రధాన కారణం ఏంటి, ఎవరి ఇంట్రెస్ట్ తో ఇక్కడ సీనన్న మనకి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో మనం సీనన్న అడిగి వివరాలు తెలుసుకుందాం.
చూడండి, ఈరోజు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ తరఫున అన్న నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడం కోసం ఉండటానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట అని ఒక నిదానంతో తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చి అధికారంలోకి తొమ్మిది నెలల్లోనే అధికారం తీసుకొచ్చేటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారిది. మన ఖమ్మం జిల్లాలో, తెలంగాణ ఖమ్మం జిల్లాలో వరదలు వచ్చి బాగా కొట్టుకుపోయి జనాలలో తినడానికి తిండి లేకుండా, పడుకోవడానికి ప్లేస్ లేకుండా ఉన్న పరిస్థితుల వల్ల అలో లక్షణాన్ని అన్నం ఏడ్చే టైంలో నాకు ఒక ఆలోచన వచ్చి అన్న నందమూరి తారక రామారావు గారి పేరు పెట్టి అన్న క్యాంటీన్ పెట్టి మేము రోజుకు రెండు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మా ఆలోచన ఏంటంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఎప్పుడైనా పేదవాడికి అన్నం పెట్టాలని ఒక ఆలోచన ఎన్టీ రామారావు గారి ఆలోచన. ఆ ఆలోచనతోనే మేము మానవత్వంతో ఎన్టీ రామారావు గారి పేరు చెప్పి అన్నం పెడుతున్నాం. పేద ప్రజలకి రోజుకు రెండు వందల మందికి భోజనాలు పెడుతున్నాం. అది మేము ఎక్కడ మా సొంత ఖర్చులు చేస్తున్నాం. ఆ దేవుడి దేవాల అన్న క్యాంటీన్కి ఎవరి మీద పేదవాడికి అన్నం పెడుతున్నాం కాబట్టి నా వంతు ఒక పావుగంట బియ్యం ఇస్తే మేము తీసుకుని దాని ద్వారా మేము సహకారం అందిస్తున్నారు. ఈ తెలుగుదేశం పార్టీ తెలంగాణలో మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ కావాలని మేము ఆ దేవుని ప్రార్థిస్తున్నాం. ఈ తెలుగుదేశం పార్టీ తరఫున అన్న క్యాంటీన్ ఆ దేవుడి దయ వల్ల, ఎన్టీ రామారావు గారి దయ వల్ల ఈ అన్న క్యాంటీన్ కంటిన్యూ చేయాలని చెప్పి ఒక ఆలోచనతో మేము పేదవాడికి పడ్డ అన్నం పెట్టడం జరుగుతున్నది.
ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్ ఎవరైనా సహాయ సహకారాలు అందిస్తున్నారా?
అందిస్తూనే ఉన్నారు. వాళ్ళ వంతు సహాయం పేదవాడికి అన్నం పెడతాం అన్నగా నా వంతుగా ఇంత సహాయం చేస్తున్నాం. నందమూరి అభిమానులు, బాలకృష్ణ అభిమానులు, ఎన్టీ రామారావు అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈ ఎన్టీ రామారావు అన్న క్యాంటీన్కి సహాయ సహకారాలు అందిస్తా ఉన్నారు. మేము ఉన్న ఇబ్బంది ఏం లేదు, మీరు అన్న క్యాంటీన్ కంటిన్యూ నడుపుకుని పేదవాడికి అన్నం పెడుతున్నారు, మీ మంచి ఆలోచన అని చెప్పి చెప్పడం వల్ల మీ అన్న క్యాంటీన్ కంటిన్యూ చేస్తున్నాం.
ఇప్పుడు సుమారు ఎంతమందికి అన్న అన్నదానం చేశారు?
రోజుకు రెండు వందల మంది, ఈ ఆటికి పదిహేడో రోజు నడుస్తుంది. రోజుకు రెండు వందల మందికి భోజనాలు పెడతా ఉన్నాం. పేదవాడికి మంచి స్పందన ఉంది. అన్నగారి భోజనం మాకు దొరుకుతుందంటే చాలా సంతోషంగా ఉందని చెప్పి పేదలు ప్రజలు చెప్తా ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో తొలి అన్నా క్యాంటీన్ పెట్టేసి వరద బాధితులకు, పేదవారికి, లేని వారికి అన్నదాన కార్యక్రమం చేపట్టడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అయితే శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారంటే తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ అధికారంలో రావాలనే కృత నిశ్చయంతో, అదే లక్ష్యంతో ఇక్కడ అన్నా క్యాంటీన్ మనం నేను కూడా నేను ప్రారంభించడం జరిగిందని చెప్పి చెప్పారు. అయితే శ్రీనివాస్ గారిని చూసి ఇంకా ఎక్కువ మంది అన్నా క్యాంటీన్ తెలంగాణ రాష్ట్రంలో పెట్టాలని చెప్పేసి శ్రీనివాస్ గారు కోరుకుంటూ ఉన్నారు. ఇక్కడ కెమెరామెన్ మురళితో శ్రీనివాస్, టీవీ సిక్స్ రిపోర్టర్, ఖమ్మం నుండి.